ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ advocaterambabu. బైండోవర్ చేయటం అంటే ఏంటో మీకు తెలుసా? ఎన్నికల సమయంలో బైండోవర్ అనే పదం వార్తల్లో మనం వింటూ ఉంటాం. ఇంతకీ బైండోవర్ అంటే ఏమిటి? ఏ సందర్భాల్లో బైండోవర్ చేస్తారు? ఫలానా వ్యక్తుల ద్వారా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తుందని, అలాగే అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని తెలిసిన సందర్భంలో పోలీసు వారు తహసీల్దార్ ఎదుట లేదా ఆర్డీఓ ఎదుట ఆ వ్యక్తులను హాజరుపరుస్తారు. చట్ట వ్యతిరేక పనులు చేయనని చెప్పి బాండ్ పేపర్పై అతనితో లిఖితపూర్వకమైన హామీని తీసుకొని సొంత పూచీకత్తుపై అతనిని విడుదల చేస్తారు. ఇలా జరిగిన ఆరు నెలలలోపు వారు ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడకూడదు. అలా చేస్తే ఆ కట్టిన సొంత పూచీకత్తు అనేది గవర్నమెంట్ ఖాతాలోకి జమ అవుతుంది. బైండోవర్ అంటే బాండ్ ఫర్ గుడ్ బిహేవియర్ అని అర్థం. భారతీయ శిక్షా స్మృతిలోని one nought six, one nought seven, one nought eight, one ten sections ప్రకారంగా ఈ బైండోవర్ కేసులు అనేది నమోదు చేస్తారు. రెండు సార్లు కన్నా ఎక్కువ సార్లు బైండోవర్ అయితే వారిపైన రౌడీ షీట్ అనేది ఓపెన్ చేస్తారు. మిత్రులారా, ఎవరూ కూడా ఎలాంటి నేరాలకు పాల్పడవద్దని, అసాంఘిక కార్యకలాపాలు కానీ చట్ట వ్యతిరేకమైన పనులకు కానీ పాల్పడి మీ యొక్క జీవితాలను పాడు చేసుకోవద్దని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇలాంటి లీగల్ విషయాల కోసం నన్ను ఫాలో అవ్వండి. ఎందుకంటే చట్టం సామాన్యునికి తెలియాలి. జై హింద్.